నెల్లూరుకు రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ విచ్చేశారు. ఈ సందర్భంగా పలువురు ఆయనకు స్వాగతం పలికారు. మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు నగర మేయర్ పోట్లూరు స్రవంతి తదితరులు ఆయనకు స్వాగతం పలికిన వారిలో ఉన్నారు. జిల్లా కలెక్టర్ డాక్టర్ హరినారాయణ్, ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి తదితరులు ఆయనకు పుష్పగుచ్చాన్నిచ్చి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన ఎస్సీ లబ్ధిదారుల కార్యక్రమంలో పాల్గొన్నారు.
వాళ్ళు ఇది ఏంటంటే రెండు సెవెంటీ ఫైవ్ టీమ్స్ ఉంటాయి సార్. సార్, మన సీఎం
ఆల్ కాన్వాయ్ వెహికల్ స్టార్ట్ చేస్తాను. సిబ్బంది కూడా కార్లో ఎక్కి కూర్చోండి.
Drone pilot, drone pilot from escort officer.